నమస్తే, నేను మీ జాకిర్ హుసేన్. మహానాడు సభగా సీఎం చంద్రబాబు నాయుడు ఏపీలో ఉండే ప్రతి ఒక్కరికి 55 లక్షలు ఖచ్చితంగా వస్తాయి అంటూ ప్రకటించారు. సో దీని గురించి ఒకసారి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే.
సార్, సాధ్యం అంటారా నిజంగా?
55 లక్షలు ప్రతి ఒక్కరికి రావడం అనేది సాధ్యం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారంటే ఆయన లెక్కలు ఆయనకు ఉంటాయి. ఆయన ఒక విజనరీ, ఆయన విజన్ తోటి చెప్తూ ఉన్నారు.
ఎస్.
ఎప్పుడు 55 లక్షలు వస్తాయి అంటే తెలుగుదేశం పార్టీని వరుసగా గెలిపించాలి. 2024లో గెలిపించారు కదా, అదే స్ట్రైక్ రేటు తోటి 2029లో, ఆ తర్వాత 2047 విజన్ 2047 అప్పటి వరకు కంటిన్యూగా తెలుగుదేశం పార్టీ ఉండాలి.
ఓకే.
అలాగే విజన్ తయారు చేశారు, 2047 విజన్ తయారు చేశారు. ఆ విజన్ని అనుసరించి పరిపాలన సాగాలి. అప్పుడు ప్రతి పౌరుడికి 55 లక్షల రూపాయలు సంవత్సరానికి వచ్చేలాగా చేస్తానంటున్నాడు. ఆ 55 లక్షల రూపాయలు అంటే ఎలా? తలసరి ఆదాయం, తలసరి ఆదాయం, తలసరి ఆదాయం, అది పర్ క్యాపిటా అంటారు.
ఎలా సార్? Yes. Yes.
ఈ పర్ క్యాపిటా ప్రస్తుతం 2.5 లక్షలే ఉంది ఇప్పుడు ఏపీలో. దాన్ని 55 లక్షలు తీసుకెళ్తాను అంటున్నాడు. పర్ క్యాపిటా ఇన్కమ్ను బట్టి ఆ రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితి ఎలా ఉందని చెప్పి లెక్కేస్తారు. అలాగే జీడిపిని బట్టి లెక్కేస్తారు. సో పర్ క్యాపిటా ఇన్కమ్ అనేది 2047 నాటికి 55 లక్షలు ప్రతి పౌరుడికి అవుతుందని చెప్పి. అంటే ఎలా దీన్ని ఎలా లెక్కేస్తారు? ఇప్పుడు ఏదో ప్రతి ఒక్కరికి 55 లక్షలు అంటే ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా నాకు 55 లక్షలు అది లేదు, నాకు 55 లక్షలు రాలేదు అనుకోవడానికి లేదు.
Okay.
Suppose ఒక గ్రామంలో ఒక 100 హౌసెస్ ఉన్నాయి అనుకుందాం, ఎవరు లేదో 100 మంది ఉన్నారు, ఒక 100 మంది ఆదాయాన్ని తీసుకుందాం.
ఓకే.
ఒక 100 మందిలో ఒకడు ఒక 10 కోట్లు సంపాదించాడు, మిగతా వాళ్ళందరికీ 9 మంది కూడా లక్ష రూపాయలు లక్ష రూపాయలు సంపాదించారు అనుకో.
ఓకే.
సో ఇప్పుడు 10 కోట్లు ప్లస్ 4 లక్షలు, 10 మంది అంటే 9 లక్షలు, 10 కోట్లు ప్లస్ 9 లక్షలు, 10 కోట్ల 9 లక్షలు డివైడెడ్ బై 10 వేస్తే వీళ్ళందరికీ కూడా వచ్చినట్టే.
4 లక్షలు. ఓకే.
సో వీళ్ళందరికీ కూడా పర్ క్యాపిటల్ లెక్కన 55 లక్షలు వచ్చినట్టే.
ఓకే.
అంటే ఒకడికి 10 కోట్లు ఉన్నా వాడికి ఆదాయాన్ని వీళ్ళకి కూడా కలిపి వీళ్ళకి కూడా ఆదాయం వచ్చినట్టు లెక్కేస్తారు, Sharing.
Sharing. Okay.
So ఇప్పుడు దేశంలో కానీ రాష్ట్రాల్లో కానీ లెక్కేసేది అదే, ప్రపంచంలో కూడా అన్ని దేశాలు అన్ని రాష్ట్రాలు లెక్కేసేది అదే. కానీ కొన్ని రాష్ట్రాలు కొన్ని దేశాలు మాత్రమే హ్యూమన్ ఇండెక్స్ని లెక్కేస్తాయి. హ్యూమన్ ఇండెక్స్, హ్యాపీ ఇండెక్స్ ఇలాంటివి ఉంటాయి.
Okay.
వీటిని బేరీజ్ వేసుకుని అసలు మనం ఎక్కడున్నామని చెప్పి వాళ్ళు ఎప్పటికప్పుడు అంచనా వేసుకుంటారు. ఇప్పుడు సంపద అని అంటే కేవలం డబ్బు ఒక్కటే కాదు. సంపద అంటే అనేక రకాల సంపద ఉంటుంది మనకి.
Yes sir. అవును.
సంపద అంటే పశువుల సంపద ఉంటుంది, అలాగే పంటలు సమృద్ధిగా పండితే అది సంపదే. డబ్బు ఒక్కటే సంపద కాదు కదా.
ఎస్ సార్, అవును.
సో కాబట్టి సంపద అని అంటే హ్యాపీగా ఉండటం అనేది కూడా సంపదే.
అవును.
నీ దగ్గర డబ్బులు ఉన్నంత మాత్రం నువ్వు హ్యాపీగా ఉన్నావని లేదు.
Yes sir.
So happy ఇండెక్స్కి కొన్ని కొన్ని కొలమానాలు ఉంటాయి. ఈ హ్యాపీ ఇండెక్స్లో ఎక్కడున్నావు అని అంటే మనం లాస్ట్లో ఉంటాం, పాకిస్తాన్ కన్నా దారుణంగా ఉంటాం. ఇది ఇండియా.
ఓకే. అవును.
హ్యాపీ ఇండెక్స్ తీసుకుంటే మనం ఏం చెప్తాం, జీడిపి లెక్కలు చెప్పి జీడిపిలో మనం 4వ స్థానానికి వెళ్ళాం, ప్రపంచంలో 4వ స్థానంలో ఉన్నాం భారతదేశం అని చెప్తాం.
కానీ హ్యాపీ ఇండెక్స్లో వాళ్ళు ముందున్నారు. అంటే నీకు హ్యాపీ కావాలా, కరెన్సీ కావాలా?
హ్యాపీగా కోరుకుంటారు.
కరెన్సీ ఉంటే హ్యాపీ వస్తుందా? రాదు. దానికి చాలా క్యారెక్టరిస్టిక్స్ ఉంటాయి, చాలా కొలమానాలు ఉంటాయి.
Yes.
నువ్వు హ్యాపీగా ఉండాలంటే నీ మీద ఎవరు రైట్ చేయకుండా ఉండాలి, నీకు రక్షణ ఉండాలి, నీకు మినిమం గ్యారంటీ ఉండాలి, నీకు పని చేసి నువ్వు ఎంత పని చేస్తావో అంత పని చేయగలిగేటువంటి పరిస్థితులు అక్కడ ఉండాలి. ఇవన్నీ చాలా ఉంటాయి. నీకు వాటర్ ఉండాలి సఫిషియెంట్గా, కాలుష్యం లేనటువంటి వాతావరణం ఉండాలి, ఇవన్నీ చాలా ఉంటాయి.
Yes. Yes sir.
ఇవన్నీ హ్యాపీ ఇండెక్స్లో వస్తాయి. ఈ హ్యాపీ ఇండెక్స్లో మనం ముందుండాలి అంటారు చంద్రబాబు నాయుడు గారు.
Yes sir. Sir అయితే ఇప్పుడు ప్రతి ఒక్కరికి 55 లక్షలు ఇస్తా, నిజంగా చంద్రబాబు నాయుడు గారు ఏ ధైర్యంతో ఉంటారు సార్? అంటే ఇప్పుడు కంటిన్యూషన్గా గెలిపించడానికైనా కానీ, ఇప్పుడు ఒక పక్కన రాజధాని ఇచ్చిన హామీలు, సో డెవలప్మెంట్తో పాటు ఇవన్నీ తీసుకెళ్ళాలి, అట్లానే అసలు ఎంత టైం పడుతుంది అనుకుంటే ఎట్లా చెప్తారు?
అదే 55 లక్షలు ఇస్తాను. అదే 2047 విజన్ 2047 కనుక సాకారం అయితే డెఫినెట్గా 55 లక్షలు వస్తాయని చెప్తున్నారు.
అయితే
అంటే ఇండివిజువల్గా కాదు, పర్ క్యాపిటల్ లెక్క చెప్తున్నారు ఆయన.
పర్ క్యాపిటల్.
పర్ క్యాపిటల్ లెక్క. పర్ క్యాపిటల్ లెక్క అంటే సింపుల్, నేను ఇందా చెప్పాను. సపోజ్ మీకు అందరికీ అర్థమయ్యే భాషలో చెప్పాలంటే చాలా సింపుల్గా చెప్పాలంటే, ఒక 10 రూపాయలు ఉందనుకోండి, ఒక 10 రూపాయలని ఒక 5 మంది సంపాదించారు, ఒక 5 మంది సంపాదించారు, ఐదుగురు కలిసి.
అవును. అవును.
ఐదుగురిలో నలుగురు అసలు సంపాదన లేదు, ఒకడే సంపాదించాడు ఇంకా 10 రూపాయలు. ఒక ఐదుగురు ఉన్నారు, ఒకడే మాత్రం 10 రూపాయలు సంపాదించాడు. సో ఈ 10 రూపాయలు డివైడెడ్ బై 2 5 2 వేస్తారు, అంటే 2 ఐదులు 10, అంటే ప్రతి ఒక్కళ్ళు 5 రూపాయలు సంపాదించినట్టే లెక్కేస్తారు.
సో బట్ మరి ఆ 10 రూపాయలు సంపాదించిన వాడు షేరింగ్ ఇస్తా అంటే ఒప్పుకుంటాడా?
అదే లెక్క, అది పేపర్ లెక్క.
Yes.
అది జీడిపి లేదంటే ఈ పర్ క్యాపిటల్ అనేది ఒక పెద్ద మాయ.
ఓకే.
ఇప్పుడు అన్ని ముఖేష్ అంబానీ ఆస్తులు ఉన్నాయి, దాదాపు 8 లక్షల కోట్లు 10 లక్షల కోట్లు ఉన్నాయి.
Yes.
ఆయన సంపాదించిన 10 లక్షల కోట్ల రూపాయలు కూడా నువ్వు నీకు నాకు కూడా వేస్తారు పర్ క్యాపిటల్ ఇన్కమ్ కింద దేశంలో తీసుకుంటే.
ఓకే.
అట్లా నీకు పర్ క్యాపిటల్ అంటే total amount divided by number of people వేస్తారు. ఇప్పుడు ఇందాక 10 రూపాయలు చెప్పి 10 రూపాయలు సంపాదించాడు, ఐదు మంది ఉన్నారు, 10 రూపాయలు సంపాదించారు, ఐదుగురు కనిపిస్తారు, కానీ పనిచేసేది ఒకడే, ఒకడే పని చేశాడు.
ఓకే.
10 రూపాయలు అయితే ఉన్నాయి, 10 డివైడెడ్ బై 5 అంటే 5 రెళ్ళు, అంటే 2 రూపాయలు ఒక్కొక్కరు సంపాదించినట్లు లెక్కేస్తారు. పని చేయనోడు కూడా 2 రూపాయలు లెక్కేసిన 2 రూపాయలు సంపాదించినట్లు లెక్కేస్తారు.
Yes.
ఒక ఐదుగురు ఉంటే ఒకడే సంపాదించాడు 10 రూపాయలు.
Yes.
ఈ 5 రూపాయలు వీళ్ళకి సంబంధం లేకపోయినప్పటికి కూడా వీళ్ళు సంపాదించినట్టే వీళ్ళకి 2 2 రూపాయలు లెక్కన పడిద్ది. కానీ యాక్చువల్ 10 రూపాయలు ఎవరి దగ్గర ఉండేది? వీడి దగ్గర ఉంటాయి, వీళ్ళ దగ్గర ఏమి ఉండవు.
Yes.
కానీ ఈ పర్ క్యాపిటల్ ఇన్కమ్లో వీళ్ళు కూడా 2 రూపాయలు 2 రూపాయలు లెక్కన సంపాదించినట్టు ఉంటుంది, ఆన్ పేపర్ ఉంటుంది అంతే.
Yes.
కానీ ఫిజికల్గా వీడి దగ్గర ఉంటాయి డబ్బులన్నీ.
Yes sir.
ఇది 55 లక్షలు అంటే, 55 లక్షలు అంటే ఆయన ప్రతి కుటుంబంలో కూడా ఒక ఇండస్ట్రియలిస్టు ఉండాలి అంటున్నాడు. ప్రతి కుటుంబంలో ఒక పారిశ్రామికవేత్త ఉండాలి అంటున్నారు. అందుకే టాటా కన్సల్టెన్సీ వాళ్ళతోటి ఇన్నోవేషన్ హబ్ని ఏర్పాటు చేశారు. ఆ ఇన్నోవేషన్ హబ్ని ద్వారా ఎవరెవరైతే ఏ రంగంలో ఔత్సాహికంగా ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళతో కుటీర పరిశ్రమలు పెట్టి, లేదంటే కొన్ని కొన్ని పెద్ద కంపెనీలు వస్తున్నాయి కదా, మల్టీనేషనల్ కంపెనీలు, వాటికి తోడుగా ఉండేటువంటి కంపెనీలు పెట్టి ఆ కంపెనీల ద్వారా వీళ్ళని పారిశ్రామికవేత్తలు చేయాలి అనేది ఆయన PPP mode తయారు చేశారు.
Yes.
పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ పార్టిసిపేషన్. 3 Pలు కాస్త 4 Pలు చేశాడు, P4 అంటున్నారు. ఈ P4 formula ద్వారా ఏం చేస్తున్నారంటే ఇండస్ట్రియలిస్టులుగా మార్చాలి, ప్రతి కుటుంబంలో ఒకళ్ళని ఇండస్ట్రియలిస్టులుగా మార్చాలని అంటున్నారు. సో ప్రతి కుటుంబంలో సపోజ్ ఒక కుటుంబంలో నలుగురు అన్నదమ్ములు ఉన్నారు. ఈ నలుగురు అన్నదమ్ముల్లో ఒక అతను ఇండస్ట్రియలిస్టులు అయ్యాడు అనుకో, మిగతా ముగ్గురు కూలి పని చేసుకుంటున్నా ఆ నలుగురు ఇతను సంపాదించేటువంటి డబ్బు ఏదైతే ఉందో ఈ డబ్బుని వీళ్ళు కూడా సంపాదించినట్లు లెక్కేస్తారు.
ఓకే. ఓకే.
సో పర్ క్యాపిటల్ అంటే అది. సో కాబట్టి 55 లక్షలు ప్రతి వాళ్ళకి వచ్చేలాగా చేయాలంటే 2047 దాకా అని చెప్పేసి ఒక విజన్ తయారు చేశారు. ఆ విజన్ ప్రకారం కనుక పరిపాలన ఉంటే కనుక కంటిన్యూగా ప్రతి ఒక్కరు 55 లక్షల రూపాయలు సంపాదించేటువంటి కెపాసిటీకి ఎదుగుతారని చెప్పి ఆయన మహానాడు వేదికగా చేసుకొని చెప్పినటువంటి ఒక లెక్క.
ఎస్.
సో హ్యాపీ ఇండెక్స్ కూడా చెప్పాడు ఆయన. దీంతో పాటు హ్యాపీ ఇండెక్స్ కూడా చెప్పారు, అలాగే హెల్త్ ఇండెక్స్ కూడా చెప్పారు.
ఓకే. అంటే
ఇప్పుడు హ్యాపీ ఇండెక్స్, హెల్త్ ఇండెక్స్, ఇప్పుడు ఆర్థికపరమైనటువంటి ఇండెక్స్ని తీసుకుంటే కనుక మన ఆర్థికపరమైనటువంటి పరిస్థితి ఎలా ఉంటుంది అని చెప్పి వస్తుంది.
Yes sir.
అదే హ్యాపీ ఇండెక్స్ తీసుకుంటే కనుక దానికి చాలా క్యారెక్టరిస్టిక్స్ ఉంటాయి. పరిసర ప్రాంతాలు అన్నీ మనం హ్యాపీగా ఉండాలంటే ఏం కావాలి? కేవలం డబ్బు ఒకటితో ఎంతో హ్యాపీగా ఉండం కదా. డబ్బు ఉంటుంది మన దగ్గర, డబ్బు ఉన్నా కానీ ఆ డబ్బుని మనం కావాల్సిన దాన్ని కొనుక్కునే దానికి ఆ కావాల్సిన పదార్థం ఏదైతే ఉండాలిగా, సో దాన్ని కల్పిస్తే అవన్నీ చాలా క్యారెక్టరిస్టిక్స్ ఉన్నాయి.
Yes. Yes sir. అవును.
అది ఒక హ్యాపీ ఇండెక్స్. అలాగే హెల్త్ ఇండెక్స్, హెల్త్ సంబంధించి ఎంతమంది ఆరోగ్యంగా ఉన్నారు. మనిషి అనగానే మనిషి కాదు కదా.
ఎస్.
ఇప్పుడు లిక్కర్ తాగేసి అనేక మంది లివర్లు పాడు చేసుకున్నారు, కిడ్నీలు పాడు చేసుకున్నారు. మనిషి అనగానే మనిషి ఉంటాడు, అది నీ కిడ్నీ ఉందో లేదో తెలియాలి కదా, ఆ కిడ్నీ ఫంక్షనింగ్ ఎలా ఉందో తెలియాలి కదా.
ఎస్.
సో హెల్తీ ఇండెక్స్ అంటే ఆరోగ్య సూచిక అంటారు దీన్ని తెలుగులో.
Yes.
సో హెల్దీ ఇండెక్స్లో ఎక్కడ ఉన్నాం మనం, హ్యాపీ ఇండెక్స్లో ఎక్కడ ఉన్నాం, ఫైనాన్షియల్కి సంబంధించినటువంటి ఇండెక్స్లో ఎలా ఉన్నాం, ఫిజికల్ ఇండెక్స్ దాంట్లో ఎక్కడ ఉన్నాం, ఇలా అన్ని రకాలు తీసుకుంటే కనుక మనం మిగతా రాష్ట్రాల కంటే ముందుండాలి.
Okay.
అది 2047కి సాకారం అవుతుంది. అది సాకారం కావాలంటే కనుక వరుసగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలి ఆంధ్రప్రదేశ్లో, లేదంటే ఇదంతా డిస్టర్బ్ అవుతుంది, మీరు ఆలోచించుకోండి అని చెప్పేసి ఒక దిశానిర్దేశం చేశారు.
Okay. Okay sir. Thank you.